రేవంత్ రెడ్డి గారు, మేము కొండారెడ్డిపల్లెలో రుణమాఫీ ఎంతమందికి జరిగింది, ఎంతమందికి జరగలేదు అని చూపించేందుకు, అక్కడ ఏం జరుగుతుంది అనేది చూపించేందుకు మాత్రమే పోయినాం మేము. నిజంగా రుణమాఫీ జరిగితే జరిగినోళ్ళు జరిగిందని చెప్తారు, జరగనోళ్ళు జరగలేదని చెప్తారు. దానికోసం మీకు ఎందుకంటే అంత భయం? జర్నలిస్టులను ఆపాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది మీకు? ఆ? మా మీద అటాక్ చేసిర్రు అక్కడ. మేము పోలీస్ స్టేషన్ పోయి కంప్లైంట్ ఇచ్చినాం. మధ్యలో ఫీల్డ్ కోసం ఆగి వస్తూ ఉంటే రెండు బండ్లు మమ్మల్ని ఫాలో అయినాయి. మధ్యలో వెళ్దండి పోలీస్ స్టేషన్ కి వచ్చి ఆగడం జరిగింది. ఇక్కడ పోలీస్ స్టేషన్ లో కూడా పోలీస్ స్టేషన్ లోకి లోపలికి ఎంటర్ అవుతున్నప్పుడు చెయ్యి ఇట్లా నా మీదకి కొట్టడానికి వచ్చిండు. మేము మిమ్మల్ని ఒక్కటే అడుగుతున్నాం రేవంత్ రెడ్డి గారు, మీ ఆడబిడ్డని, మీ ఇంట్లో నీ బిడ్డని, నా బిడ్డకి పెళ్లి టైంకి నన్ను లోపల పెట్టిర్రు, పోలీస్ స్టేషన్ లేసిర్రు, జైలు లేసిర్రు అన్నారు కదా. మీ బిడ్డ ఏజున్న పిల్లలమే కదా మేమిద్దరం కూడా, మీ బిడ్డ ఏజున్న ఆడబిడ్డలమే కదా. ఆడబిడ్డలకి ఇదా మీరు ఇచ్చేది? మీ ఇంటి ఆడబిడ్డకు ఒక రూలు, బయట ఆడబిడ్డలకు ఒక రూలా? మీరు రాష్ట్రం మొత్తంకి సీఎం కదా, మీరు రాష్ట్రానికి సీఎం కదా, ఆడపిల్లల్ని కాపాడాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంది కదా. ఆడపిల్లల మీద హైదరాబాద్ లోనేమో ఎక్కడ పడితే అక్కడ దాడులు జరుగుతాయి, తెలంగాణ మొత్తం ఎక్కడ పడితే అక్కడ దాడులు చేస్తాము, ప్రశ్నించినటువంటి జర్నలిస్టుల మీద కూడా దాడులు చేస్తామనా? మీ బిడ్డకు ఒక రూలు, వేరే ఆడబిడ్డలకు ఒక రూలా? మేము కూడా తెలంగాణ ఆడబిడ్డలమే కదా. నీ బిడ్డని, నీ బిడ్డ పెళ్ళున్న రోజు నీ మా బిడ్డ పెళ్లిని ఉంచుకొని మేము స్టేషన్ లో ఉంచిరు, పోలీస్ స్టేషన్ లో ఉంచిరు మమ్మల్ని అన్నారు కదా. మరి మేము మేము ఆడబిడ్డలం కాదా? మేము పోలీస్ స్టేషన్ లో కూర్చోవాలా? ఇవాళ రక్షణ కోసం రోడ్ల మీద బయటికి మేము హైదరాబాద్ వస్తూ ఉంటే మమ్మల్ని అడ్డగించి మా మీద దాడులు చేస్తే పోలీస్ స్టేషన్ లో రక్షణ కోసం తలదాచుకోవాల్సినటువంటి పరిస్థితి.